హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. ఈరోజు మన ఇస్రో తన 100వ ప్రయోగాన్ని GSLV-F15 ద్వారా పూర్తి చేసుకుంది. అయితే మరి దీనిలో ముఖ్యాంశాలు ఏంటివి? యూపీఎస్సికి సంబంధించి, ఎస్ఐ కానిస్టేబుల్కు సంబంధించి, గ్రూప్స్ వాళ్ళకు సంబంధించి, సివిల్స్ ఫౌండేషన్కి సంబంధించి అడిగేటటువంటి ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయి అని మనము ఇప్పుడు వీడియోలోకి వెళ్ళబోతున్నాము. అందులో భాగంగానే మీరు ఈ Right Path 1729 YouTube ఛానల్ని ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయమని చెప్పేసి మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వీడియోలోకి వెళ్దాం. GSLV-F15 అనేది ఇస్రో యొక్క 100వ ఎక్స్పెరిమెంట్ అన్నమాట, 100వ ప్రయోగం. ఓకే ఆఫీసర్స్, రెండవది జిఎస్ఎల్వికి సంబంధించి 17th experiment అన్నమాట. అదేవిధంగా మరి జిఎస్ఎల్విలో మాత్రమే క్రయోజెనిక్ ఇంజన్ వాడతాం. క్రయోజెనిక్ ఇంజన్ కు సంబంధించి 8th experiment అన్నమాట. సో క్రయోజెనిక్ ఇంజన్ కు సంబంధించి ఎన్నవ ఎక్స్పెరిమెంట్ అమ్మా? 8th experiment అన్నమాట. ఇక్కడ GSLV-F15 పంపినటువంటి శాటిలైట్ ఏంటమ్మా అంటే NVS-02, navigation satellite 02 అన్నమాట. ఓకేనా? జనరల్ గా మనము IRNSS వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం. IRNSS వ్యవస్థ అంటే Indian regional navigation satellite system. ఇందులో ఫస్ట్ జనరేషన్ లో IRNSS 1A నుండి IRNSS 1I వరకు పంపినాం. మొత్తం ఇందులో 9 శాటిలైట్లను పంపినాం. 9 శాటిలైట్లలో IRNSS 1H అనేది విఫలము కాగా 8 శాటిలైట్లను విజయవంతంగా GSO కక్షలోకి పంపడం జరిగింది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి 8 శాటిలైట్లు అనేటివి ఇవి ఫస్ట్ జనరేషన్ నావిగేషన్ శాటిలైట్స్ అన్నమాట. సింపుల్ గా ఈ శాటిలైట్ వ్యవస్థను మనము నావిక్ అని పిలిచినాం. శాటిలైట్ వ్యవస్థను నావిక్ అని పిలిచినాం. నావిగేషన్ విత్ ఇండియన్ కాన్స్టిలేషన్ అని చెప్పేసి పిలవడం జరిగింది. అయితే ఇక్కడ సెకండ్ జనరేషన్ నావిగేషన్ శాటిలైట్లను మనం ప్రయోగించినాం. Second generation navigation satellite first NVS, ఓకేనా, 01 NVS, okay, NVS-02 అన్నమాట. 2023లో NVS-01 పంపినాం. NVS-02ను ఈరోజు మార్నింగ్ అంటే జనవరి 29న ప్రయోగించడం జరిగింది. అయితే ఇక్కడ మనకు ఈ ఫస్ట్ జనరేషన్ కి సెకండ్ జనరేషన్ కి తేడా ఏమిటి? మనం మన ఓన్ నావిగేషన్ వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేస్తున్నామో అమెరికా GPS మీద ఇంకా డిపెండ్ అయినాము. ఎందుకు డిపెండ్ అయినాము అంటే దానికి కారణం PVT అన్నమాట. అంటే అక్యురేట్ పొజిషనింగ్ కానీ, అక్యురేట్ వెలాసిటీ కానీ, అక్యురేట్ టైమింగ్ కానీ మన IRNSS వ్యవస్థ వల్ల పూర్తిగా తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఈరోజు పంపిన NVS-02 అనేది GPS మీద మనం డిపెండ్ కాకుండా మనం ఉన్నటువంటి ప్లేసును కానీ, షిప్పులు ఉన్నటువంటి ప్లేసులు కానీ, విమానాలు ఉన్నటువంటి ప్లేసులు కానీ, లేదా ఒక కక్షలో శాటిలైట్ ఉన్నటువంటి ప్లేసును కానీ, దాని వెలాసిటీని కానీ, లేదా ఆర్మీ వాళ్ళు వెతుకుతున్నటువంటి శత్రువుల యొక్క పొజిషన్ కానీ, వాళ్ళ ఎయిర్ క్రాఫ్ట్ యొక్క వేగాన్ని కానీ, టైమింగ్ను కానీ కరెక్ట్గా ఫైండ్ అవుట్ చేయడం కోసం ఇస్రో ప్రయోగించిన 100వ ప్రయోగమే ఈ మిషన్ 100 GSLV F-15 అన్నమాట. ఓకేనా? మరి ఈ GSLV F-15 లో ఏం వాడుతున్నాం అనేటటువంటి అంశానికి వద్దాం. GSLV F-15 ద్వారా పంపినటువంటి NVS-02 అనేది చూడండి, second satellite in NVS series, navigation with Indian constellation NavIC. ఓకేనా? It is India's independent regional navigation satellite system designed to provide accurate position, velocity and timing PVT. ఓకేనా? Next one, it extends region of about 1500 kilometers behind India. ఓకేనా? అంటే అర్థం ఏంటిది? మన దేశంలోనే కాకుండా దేశం బయట కూడా 1500 కిలోమీటర్ల వరకు మనకు నావిగేషన్ సేవలు అందించడం కోసం ఇది పనిచేస్తుంది అన్నమాట. దీనిని మనం ఎక్కడ తయారు చేసినాం? బెంగళూరులో ఉన్నటువంటి UR satellite centre. UR means Udupi Ramachandra Rao అన్నమాట. ఇతను ఎవరో కాదు, one of the ISRO chairman ఇంతకు ముందు. ఇంకా మీకు చెప్పాలంటే యుఆర్ రావ్ అనేటటువంటి సైంటిస్ట్ ఎవరైతే ఉన్నారో ఒకప్పుడు ఇండియా గవర్నమెంట్ కు సలహాదారునిగా ఉండేది. అప్పట్లో ఆర్యభట్టను రష్యా వాళ్ళు మనకివ్వడానికి చాలా పనిచేసినటువంటి వ్యక్తి, ఆర్యభట్టను పంపడంలో పనిచేసినటువంటి వ్యక్తి యుఆర్ రావ్ అన్నమాట. సో అతని పేరు మీద you are satellite centre అనేది బెంగళూరులో ఉంది. అక్కడ దీన్ని తయారు చేయడం జరిగింది. అదేవిధంగా దీంట్లో వాడినటువంటి పెలోడ్స్ ఏంటివి చూడండి. మనకు ఏదైనాటువంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే ట్రాన్స్పాండర్స్ కావాలి, అంటే యాంటీనాస్ కావాలి. మరి ఇందులో వాడినటువంటి యాంటీనా ఏంటివి, ఏ రకం వాడినామంటే ఫస్ట్ వన్ L1 అన్నమాట, తర్వాత L5 అన్నమాట, అదేవిధంగా ఎస్ బ్యాండ్ అన్నమాట. గుర్తుపెట్టుకోండి, L1 band ఏం చేస్తుంది అంటే పౌరులకు సమాచారాన్ని అందిస్తుంది, సివిలియన్ బ్యాండ్ అన్నమాట. అదేవిధంగా L5 అన్నమాట, ఇది మిలిటరీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అదేవిధంగా ఎస్ బ్యాండ్ అనేది అది మొబైల్ కి సంబంధించినటువంటి కమ్యూనికేషన్ కి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇస్తుంది. అంటే ప్రజలకు సమాచారాన్ని ఇవ్వడం కోసం L1 band, తర్వాత మిలిటరీకి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇవ్వడం కోసం L5 band, అదేవిధంగా మరి ఈ కమ్యూనికేషన్ కు సంబంధించిన సమాచారాన్ని ఇవ్వడం కోసం దీంట్లో ఎస్ బ్యాండ్ ను వాడడం జరిగింది. అంటే ఇందులో వాడినటువంటి ట్రాన్స్పాండర్స్ ఏంటివమ్మా, L1 కానీ L5 కానీ ఎస్ అనేటటువంటి మూడు బ్యాండ్స్ ను వాడడం జరిగింది. ఇక్కడ rubidium atomic frequency standard, rubidium atomic frequency standard RAPS అనేది మెయిన్ కాంపోనెంట్ అన్నమాట ఇందులో NVS-02లా. ఇది ఏం చేస్తుంది అంటే ఫ్రీక్వెన్సీని స్టేబుల్ గా మెయింటైన్ చేయడం కోసం దీన్ని ఉపయోగించినాం. అదేవిధంగా సి బ్యాండ్ ట్రాన్స్పాండర్ ను కూడా ఇక్కడ ఉపయోగించడం జరిగింది. ఇది సిడిఎంఏ రేంజ్ లో, సిడిఎంఏ రేంజ్ తెలుసు కదా కమ్యూనికేషన్ లో, సిడిఎంఏ రేంజ్ లో కాన్స్టెంట్ ఫ్రీక్వెన్సీని మెయింటైన్ చేస్తుంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం వాడింది ఏంటి వాడినాం. ఓకేనా? NVS-02లో వాడినటువంటి మెయిన్ పెలోడ్స్ are components ఏంటివి అంటే ట్రాన్స్పాండర్స్ వాడినాం. ఓకేనా? L1, L5, S. ఓకేనా? మూడు రకాల ట్రాన్స్పాండర్స్ వాడినాం. తర్వాత rubidium atomic frequency standard RAPS ను వాడినాం. అదే విధంగా సి బ్యాండ్ ట్రాన్స్పాండర్ ను కూడా ఇక్కడ వాడడం జరిగింది. మరి ఇప్పుడు ఈ నావిగేషన్ సిస్టంలో మనము నావిక్ అన్నాం, ఓకేనా? నావిగేషన్ విత్ ఇండియన్ కాన్స్టిలేషన్. ఓకేనా? మనము పంపినటువంటి కృత్రిమ ఉపగ్రహాలు 11, అందులో ఫస్ట్ జనరేషన్లో 9 పంపినాం, ఒకటి ఫెయిల్ అయింది. నెక్స్ట్ జనరేషన్లో NVS-01, ఓకేనా, 2023లో పంపినాం. NVS-02ను 2025 జనవరి 29 అంటే ఈరోజు మార్నింగ్ పంపడం జరిగింది. మొత్తము చూడండి ఇక్కడ NVS-01, ఇవన్నీ IRNSS, IRNSS 1A, 1B, 1C, 1D, 1E, 1F, 1G, 1I, NVS-01, NVS-02. ఓకేనా? ఫస్ట్ దాన్ని 13లో పంపినాం, సెకండ్ రెండింటిని 14లో పంపినాం, తర్వాత ఒకదాన్ని 15లో పంపినాం, తర్వాత మూడింటిని 16లో పంపినాం, తర్వాత ఒకదాన్ని 17లో, తర్వాత ఒకదాన్ని 18లో, తర్వాత 2003లో, 23లో, తర్వాత 2025లో. ఓకేనా? 23, 25, ఓకే, 18, 17, 16, 15, 14, 14, తర్వాత 13. ఈ విధంగా మన నావిగేషన్ వ్యవస్థ చాలా పటిష్టంగా అవుతుందని చెప్పేసి ఆశిస్తున్నాను. నేను మీ physics Ramesh sir from Right Path Coaching Centre. Right Path Coaching Centre ఈ సంవత్సరంలో, రైట్ పాత్ కోచింగ్ సెంటర్ ఈ సంవత్సరంలో ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో ఉన్నటువంటి 10th 9th విద్యార్థుల కోసం ఐఐటి ఫౌండేషన్ స్టార్ట్ చేస్తా ఉంది. ఈ నెలలో సంవత్సరానికి 35,000 రూపాయల ఫీజు ఉంటుంది. అయితే ఇక్కడ మన దగ్గరికి ఇదే డిజిటల్ బోర్డు పైన క్లాసెస్ ఉంటాయి. మరి మన దగ్గరికి వచ్చినటువంటి 9th 10th విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మనకు ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన తర్వాత ఐఐటిలో కానీ, నీట్లో కానీ, అదేవిధంగా ఎంసెట్లో కానీ ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి, మ్యాథ్స్కు సంబంధించినటువంటి ఈజీగా ప్రశ్నలు చేసి ఎలాంటి డబ్బులు లేకుండా స్వతహాగా గవర్నమెంట్ సీట్లో మరి సాధించడం కోసం పూర్తి ప్రయత్నం చేస్తుంది మీ ఫిజిక్స్ రమేష్ సార్. కింద వచ్చేటటువంటి స్క్రోలింగ్లో ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ కావాల్సిందిగా మనవి చేస్తున్నాను. మా ఆఫీస్ క్లాసెస్ అన్నిటి కూడా డిజిటల్ బోర్డులోనే జరుగుతాయి. ముసరంబాగులో మన క్లాసెస్ జరుగుతాయి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అందరు కూడా, తల్లిదండ్రులందరూ కూడా కింద వచ్చేటటువంటి స్క్రోలింగ్ నెంబర్కి కాల్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. Thank you. Me physics Ramesh sir from Right Path YouTube channel, Right Path Coaching Centre. Thank you. Thank you very much.